మీకు ముచ్చట తెలుసా? రేవంత్ సారు సర్కారులున్న పెద్ద ఆఫీసర్లను తీసేస్తున్నాడట, వేరే తానికి పంపుతున్నాడట. నాలుగు రోజులు ఆగితే ఇంకా చాలా మందిని పీకేస్తారని మాట్లాడుకుంటున్నారు. అహే సర్కారు వాళ్ళు అన్నాక ట్రాన్స్ఫర్లు ఉంటాయి కదా, ఇంట్లో కొత్త ముచ్చట ఏమున్నదని అనుకుంటుండ్రా? కానీ అసలు ముచ్చట అందులోనే ఉన్నదట. అదేందో తెలిసిందంటే మీరు సుతం నోరు తెరిచి వామ్మో అంటారు.
ఆ ఓట్లు అయిపోగానే ముఖ్యమంత్రి రేవంత్ సారు కొత్త పని ముంగటేసుకున్నాడులా. సర్కార్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ఓట్ల సెలవు ఒడిచి డ్యూటీ ఎక్కిన రెండు రోజులకే మైనింగ్ డిపార్ట్మెంట్ పెద్ద సారు మహేష్ దత్తును తీసేసిండు. వేరేటోళ్ళను ఆ కుర్చీలో కూర్చోబెట్టిండు. ఆమ్దాన్ ఎక్కువ వస్తలేదు, పని చక్కగా చేస్తలేవు అని తీసేస్తున్నామని చెప్పిండ్రు. కానీ అసలు ముచ్చట వేరే ఉన్నదని సెక్రటరేట్ లో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. రేవంత్ సార్ కోపము సర్కార్ ఆమ్దాన్ గురించి కాదట, ఓట్లప్పుడు కావాల్సిన ఆమ్దాని గురించి అని అంటున్నారు. ఉష్క కథ మొత్తం సార్ కిందనే ఉంటుండే, దాంట్లో సర్కారు ఆమ్దాని సార్కొచ్చే ఆమ్దాని గట్టిగానే ఉంటదంటారు. వాళ్ళ తా నుంచి ఓట్లప్పుడు జరని పైసలు జమ చేయాలని రేవంత్ సార్ దగ్గర మనుషులు చెప్పిర్రట. కానీ ఆ ఆఫీసరు మాట అయినలేదట. దీంతో సారుకు మస్తు కోపం వచ్చి డ్యూటీ ఎక్కిన తెల్లారే పీకి పారేసినని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక అట్లనే ఓట్లు లెక్క పెట్టుడు వచ్చినాక ఇంకా చాలా మంది ఆఫీసర్లను, కలెక్టర్లను, పోలీసు వాళ్ళను మారుస్తారని చెప్తున్నాడు రేవంత్ సారు. వాళ్ళ దాంట్లో కూడా చాలా మంది ఓట్లప్పుడు సారు మాట విననోళ్లే ఉన్నారట. ఎంపీ ఓట్లల్లో పద్నాలుగు సీట్లు వస్తాయని చెప్పుకొని తిరిగిండు సారు. కానీ రావాల్సిన కాంచెల్లి పైసలు అందక ఆఫీసర్లు చెప్పిన మాట వినకపోయే వరకు చాలా తిప్పలైందట. కానీ సార్కి అసలు ముచ్చట తెలవనట్టున్నది. ఓట్లప్పుడు ఆఫీసర్లంతా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటారు. మీ మాటలంటే మా కొలువులు పోతాయని ఇంకొందరు ఆఫీసర్లు చెప్తున్నారు. కానీ సారు చిన్నోడు కాదుల్లో, అందరిని మనసులో పెట్టుకుంటాడు. ఎవ్వరు ఏం చేసినా దాసుకోడు, ఎవరు దాళ్లకు తిరిగిస్తాడు. ఆడాడ అవుతున్న దాడులు, ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు సుతం సారు ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్లే అంటున్నారు పో.